పూర్వము పల్లెల్లో తిరిగే వాళ్ళు, ఇంకా చెప్తాను మీకు, ఒక లాంతరు, ఒక దీపాన్ని చేతపట్టుకొని ఆ దీపపు వెలుగుల్లో వెళుతూ ఉంటారు. బొగ్గు గనుల్లో పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళ తల మీద ఇలా ఒక లైట్ ఉంటుంది. వాళ్ళ తల మీద, మిలిటరీలో పనిచేసే వాళ్ళకు కూడా ఉంటుంది. వాళ్ళ తల మీద ఒక లైట్ ఉంటుంది. ఆ లైట్ వాళ్ళ ఎదురు పడుతూ ఉంటుంది. అర్థమైందా? ఆ దీపపు కాంతిలో, ఆ వెలుగులో వాళ్ళు నడుస్తూ ఉంటారు. అందుకే యోబు భక్తులు కూడా నా తలకు పైగా ఆయన దీపము ఉండెను అంటారు. ఈ హోసన్నా ప్రార్థన మందిరానికి వచ్చే ప్రతి వారు దేవునితో నడుచుట అంటే ఎప్పుడు మీరు వాక్యముతో నడిపించబడదురుగాక, వాక్య ప్రకారముగా నడిపించబడదురుగాక. వాక్యానికి విరుద్ధముగా ఎవరు నడవకూడదు. వాక్యము ఏమున్నదో, ఏమి చెబుతుందో అదే నడవాలి, అదే చెయ్యాలి. వాక్యం ఒకటి చెబుతా ఉంటే మనం ఇంకొక విధంగా నడవకూడదు. ఈరోజు ఏం వాక్యం వినడానికి వచ్చారు? ఆ వాక్యం ఏం చెప్తుంది మీకు? మీరు ఒక జయ జీవితం పొందిన వారుగా ఉండాలి. రెండవది, ఎత్తబడే సంఘముగా ఉండాలి. భయపడి వణికి పారిపోయే వాళ్ళుగా ఉండకూడదు. నిర్లక్ష్య ధోరణిలో అశ్రద్ధ కలిగిన వారిగా మీరు ఉండకూడదు. వేగిరపడి త్వరపడే వారిగా మీరు ఉండాలి.